ఎక్స్చేంజ్ ఉన్నతాధికారులు స్పందించి తమరికి న్యాయం చేయాలని బోర్పట్ల గ్రామానికి చెందిన సొసైటీ ఉపాధ్యక్షులు అంజాగౌడ్ కోరారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం బోర్పట్ల గ్రామంలో గీతా పారిశ్రామిక సహకార సంఘం పదిహేను మంది సభ్యులతో కూడిన సొసైటీ లైసెన్స్ గత నలభై కొనసాగుతోంది. కొందరు సంఘానికి ఇష్టానుసారంగా నష్టం చేకూర్చే విధంగా కొనసాగిస్తున్నారని సొసైటీ ఉపాధ్యక్షులు అంజాగౌడ్ ఆరోపించారు. గురువారం సొసైటీ ఉపాధ్యక్షులు అంజాగౌడ్ విలేకరులతో మాట్లాడుతూ కావాలని బోర్పట్ల సొసైటీని అప్పులపాలు చేయడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
పారిశ్రామిక సహకార సంఘం వైస్ ప్రెసిడెంట్ నేను. అయితే మా సొసైటీలో అంతా ఒకటే ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఒక పది మంది వరకు ఉంటారు. మేము ఒక నలుగురం సపరేట్ ఉన్నాం. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే సొంత నిర్ణయాలు తీసుకొని ఎజెండా లేకుండా మరియు సొసైటీలో ఖర్చులు విపరీతంగా పెట్టుకుంటూ మాకు ఒక్క డబ్బులు వంచేయకుండా మళ్ళీ మా కుమారుడైన ప్రవీణ్ కుమార్ పది సంవత్సరాల నుంచి మెంబర్షిప్ ఉన్నా వాళ్ళకి వాటి ఇవ్వడం లేదు. ఇంకో ప్రేమిల లేడీస్ ఆడపిల్లలు ఉంది, ఇంకో ఇద్దరికి ఇస్తలేరు. అయితే వాళ్ళ ఒక ఫ్యామిలీ అవుట్లో వాళ్ళు దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. కాబట్టి మేము అడిగిన ఏంటంటే మీటింగ్ సక్రమంగా చేయాలని చెప్పి ఒకసారి అందులో పోయినాం. ఆగస్టు ప పదిహేడు పద్ ఆగస్టులో నాలుగు తారీఖు పోయినాము. పోతే ఏం చేశారంటే మళ్ళీ నెల తర్వాత మాట్లాడదామన్నారు. మళ్ళీ సెప్టెంబర్ పదిహేను నాడు పోతే కట్టెతోటి కొట్టి బెదిరించి మేము ఇవ్వం, మా ఇష్టం చేసుకుంటామని దౌర్జన్యం చేసి వెళ్ళగొట్టారు. మేము చేసిన బీ లైసెన్స్ ఏ లైసెన్స్ మీద వాళ్ళు అమ్ముకోమను, బీ లైసెన్స్ మేము అమ్ముతామని గ్రామ ప్రజలు చెప్తే గ్రామ ప్రజలు సర్పంచ్ వార్డు మెంబర్ అందరూ కలిసి మాకు సహకారం చేసి షాప్ పెట్టించారు. వాళ్ళు ఏం చేశారంటే గిట్టగా గ్రామ పంచాయతీలో వచ్చి మాట్లాడదామంటే మేము తాయటంలో ముంగట రాము, మేము ఆపకారంలో తిరుగుతామని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు పట్టుకొని వాళ్ళు తప్పుడు కుంటూ మాకు కేసులు చేయడము, మరి షాప్ మూసివేయడం జరిగింది. దీని నుంచి మేము కలెక్టర్కు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంగారెడ్డి గారికి, commissioner, cooperative inspector, cooperative director Nampally గారికి కూడా విన్నవించడం జరిగింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఈఎస్కు ఎక్సైజ్ సూపరింటెండెంట్ రాసి మీరు గ్రామంలో మేడం ఈఎస్ గారు ఆయన సిఐ జోపేట సిఐ మీరు గ్రామానికి పోయి పంచాయతీ ఆఫీసులు అందరినీ పిలిచి కూర్చోబెట్టి ఇవన్నీ లెక్కలన్నీ, కానీ వాళ్ళు మమ్మల్ని మెంబర్షిప్ తొలగిస్తామనే వాదన వస్తుంది వాళ్ళది. దయచేసి మీరు మాకు న్యాయం చేయగలరని మీరు అంత గ్రామంలోకి వచ్చేసి మా మంచి చెడులు గ్రామంలో పరిష్కారం చేసి మాకు న్యాయం ఉపాధి కలిగించగలని మనం చేస్తున్నాం. ప్రెసిడెంట్ నేను వైస్ ప్రెసిడెంట్ని.
ఇప్పుడు సొసైటీ మీద నడిపిస్తున్నాం.
అదే ఏ బి రెండు లైసెన్లు ఉన్నాయి. అందులో ఏ మీద వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమి నడిపించుకుంటారు. మేము తక్కువ ఉన్నాం కాబట్టి బి మీద నడుస్తున్నాం. అయితే దాంట్లో కూడా ఏం చేస్తున్నాం అంటే ఒకవేళ బి అయినా కానీ ఒక షాప్ అని రెండు షాపులకు కూడా ఒకరం మేము అనుభవించడం వద్దని కూడా ఆ పద్నాలుగు మందిలో ఏడు మంది వాళ్ళు షేర్ పంచమంటాం, ఏడు మందిని పంచిస్తా ఉంటాం. మేము ముగ్గురం ఉన్నా కూడా ఏడు మందికి షేర్లు ఇస్తానని చెప్తున్నాను నేను. వాళ్ళకి కాకుండా ప్రెసిడెంట్కి ఇవ్వమంటే ఇస్తా, లేదా గ్రామ పంచాయతీ ఎవరికి కావాలంటే వాళ్ళకు మేము మూడు మూడు నాలుగు పంచుకొని మిగతా వాళ్ళకు న్యాయం చేస్తామని నాకు ఉంది. కానీ వాళ్ళు షాపే తొలగించాలని చేస్తున్నారు. అది గ్రామం ప్రజలు మొత్తం మాత్రం మా వైపే ఇది కళ్ళు ధర తక్కువ ఉంది, కళ్ళు నాణ్యత ఉందనే మాకు హెల్ప్ చేస్తున్నారు. అది కలెక్టర్ దృష్టి తీసుకుపోయినాం, సూపరింటెండెంట్ కూడా తీసుకుపోయినాం. మాకు ఊర్రా వాళ్ళు పరిష్కారం చేయాలి గ్రామానికి వచ్చి.